ఈరోజు గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం తులాలగ్నం. తులాలగ్నంలో సూర్య కుజుల సంచారం కొనసాగుతోంది. చంద్రబుధులు వృశ్చికంలో ఉన్నారు. అలాగే కుంభంలో రాహువు, మీనంలో శని, ఉచ్చస్థానంలో దేవగురువైన బృహస్పతి కర్కాటకంలో, సింహంలో కేతువు, శుక్రుడు కన్యారాశిలో ఉన్నారు. కార్తీక శుద్ధ పంచమి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ గ్రహస్థితి యొక్క ఫలాలు కొనసాగుతాయి. 27వ తేదీ కార్తీక సోమవారము ఈశ్వరారాధన. 28 శృంగేరిలో శ్రీ విద్యాశంకర స్వామి వారికి ప్రత్యేక పూజ. 29 శ్రీ విద్యాశంకర రథోత్సవం. 1వ తారీఖు నవంబరు ఉత్థాన ఏకాదశి, తుంగ హారతి. ఇవి ఈ వారంలో ఉన్న ముఖ్య విశేషాలు. నవంబర్ 1వ తారీఖు ప్రతిష్టాత్మకమైనటువంటి Bhakthi TV చేపట్టే కోటి దీపోత్సవం ప్రారంభమవుతోంది. కార్తీక మాసంలో జరిగే మహోన్నతమైన ఉజ్వలమైనటువంటి దీపారాధన ఉత్సవం కోటి దీపోత్సవం. ప్రేక్షకులందరికీ కోటి దీపోత్సవ శుభాకాంక్షలు.